దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు ముప్పై రెండు ఎనిమిదో వచనాన్ని ధ్యానిద్దాం. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు స్వయముగా మనకు ఉపదేశం చేసేదను అని సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను అని అంటూ ఉన్నాడు. ఒకసారి దావీదు సిక్లగులో నివాసం ఉంటుండగా ఆయన ఫిలిస్తీన్లతో కలిసి యుద్ధం చేయడానికి వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, మరి అక్కడ వారి కుటుంబము, వారి పిల్లలు, వారి ఆస్తులన్నీ కూడా శత్రువులు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు. వారికి ఉన్న డేరాలు కాల్చివేస్తారు. అప్పుడు దావీదుకు కానీ సైన్యమునకు కానీ వారి పిల్లలను, వారి భార్యలను ఎవరు తీసుకెళ్ళినారు, వారి ఆస్తిని ఎవరు తీసుకెళ్ళినారో తెలియదు. అలాంటి సమయంలో ఆ సైనికులు ఎంతో బాధపడి ఏడ్చి దావీదునే చంపాలని ప్రయత్నం చేసినప్పుడు దావీదు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు దేవుడు ఆయన నడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, దావీదు దేవుని బట్టి ప్రార్థన చేసి ముందుకు సాగి తిరిగి ఆయన భార్యలను, ఆయన ఆస్తిని, సంపదను, సైనికుల భార్యలను, కుటుంబాలను, పిల్లలను అందరినీ తీసుకొని తిరిగి అదే స్థలానికి వస్తారు. ప్రార్థన చేయడం ద్వారా దేవుని బిడ్డలారా, దేవుడు ఉపదేశం చేసి, దేవుడు నడవలసిన మార్గమును తెలియజేసి నడిపించి మనల్ని ఆశీర్వదిస్తాడు. అతి కృప దేవుడు అందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.